మా భూమి కబ్జా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోండి, మాకు న్యాయం చేయండి. బాధితురాలు నూనె రాజేశ్వరి. మా భూమి కబ్జా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితురాలు నూనె రాజేశ్వరి అధికారులను వేడుకున్నారు. బుధవారం ప్రెస్ క్లబ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వారసత్వ రీత్యా నా తండ్రి నూనె సుబ్బరాయుడు నుండి సర్వ హక్కులు గల గోపవరం మండలం మా భూమి సర్వే నంబర్ 809లో 5.08 ఎకరాల భూమి ఉందని తెలిపారు. ఇందులో 2 ఎకరాల 54 సెంట్లు తమకు వచ్చిందని చెప్పారు. ఈ భూమి కొందరు కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని తెలిపారు. ఈ భూమికి సంబంధించిన ఎంఆర్ఓకి రెవెన్యూ అధికారులకు తెలుపగా వారిని కూడా బెదిరించడం జరిగిందన్నారు. దీని మీద మేము కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. మాకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని తెలిపారు. మా భూమి మాకు వచ్చేటట్లు అధికారులు మాకు న్యాయం చేయాలని కోరారు.
చేసిన డాక్యుమెంట్ అదే. అది ఆ డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి 1003/1917. ఆ డాక్యుమెంట్ ఎగ్జిక్యూట్ చేసిన అతను మహబూబ్ మియా నుంచి కొన్న అతను నూనె అంకన్న. ఆయనకు సర్వ సంపూర్ణ హక్కులు కలిగినాయి. ఆయన తర్వాత ఇతని తండ్రి అయిన నూనె సుబ్బరాయుడు గారికి మరియు వాళ్ళ కూతురైన నూనె రాజేశ్వరికి అట్లనే నూనె వీళ్ళ అన్నగారైన నూనె సుబ్బారావు గారికి వారసత్వ రీత్యా సంక్రమించినాయి. నిన్న గోపవరం మండలం మడకల్వారి గ్రామ తహసీల్దార్ ఆఫీసులో, గోపవరం మండలం ఆఫీసులో తహసీల్దార్ పైకి కొందరు మా భూమి అని చెప్పి దౌర్జన్యం చేయడం జరిగినది. వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. నిన్న ఇచ్చిన పత్రిక ప్రకటనలోను మరియు ఒక ఛానల్కి ఇచ్చిన లైవ్లోనూ వాళ్ళు ఏమి చెప్పినారంటే నూనె రాజేశ్వరికి ఎటువంటి ఆధారాలు లేవని, తన దగ్గర ఎటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్సులు లేవని చెప్పడం జరిగినది. ఇవన్నీ అవాస్తవాలు. మా దగ్గర ప్రతి డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇది 1917లో నూనె అంకన్న పేరిట రిజిస్టర్ కాబడిన 5 ఎకరాల 8 సెంట్ల యొక్క డాక్యుమెంట్. ఇదే దీని మదర్ డాక్యుమెంట్. రిజిస్టర్ హోల్డింగ్స్లో కూడా నూనె అంకన్న పేరు క్లియర్గా ఉన్నది. ఇది ఆర్హెచ్లో కూడా కనపడడం జరిగినది. ఇది ఆర్హెచ్ రిజిస్టర్ హోల్డింగ్స్, ఇక్కడ నూనె అంకన్న పేరు ఉన్నది.
నూనె అంకన్న తర్వాత వారసత్వ రీత్యా వీళ్లకు నూనె సుబ్బరాయుడుకు సంక్రమించడం జరిగినది. అందులో నూనె సుబ్బరాయుడుకు లీగల్ హెయిర్స్ ఇద్దరు, ఒకరు నూనె రాజేశ్వరి మరియు నూనె సుబ్బారావు. నూనె రాజేశ్వరికి అందులో 5 ఎకరాల 8 సెంట్లకు గాను తన 2.5 ఎకరా 2 ఎకరాల 54 సెంట్లు సంక్రమించడం జరిగినది. తన పేరుతో మేము ప్రైమ్ మినిస్టర్ ఈ ఇష్యూ మీద మేము prime minister office, PMO office వారికి అర్జీ కూడా ఇవ్వడం జరిగినది విత్ our documented evidence. దీనిపైన రాష్ట్రపతి భవన్ ప్రెసిడెంట్ గారికి, రాష్ట్రపతి గారికి కూడా విన్నతి ఇవ్వడం జరిగినది. ఈ వీళ్ళు పిఎంఓ ఆఫీస్ నుంచి సెక్రటరియేట్ వెలగపూడికి లెటర్ వచ్చింది. దీనిపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా, వీళ్ళకి న్యాయం చేయవలసిందిగా చేయండి అని వీళ్ళకి లెటర్ వచ్చింది. దాని నుంచి జిల్లా కలెక్టర్ వారికి వచ్చింది. ఆయన తగు చర్యలు తీసుకోమని ఎంఆర్ఓ గోపవరం గారికి ఆదేశించినారు. అప్పుడు గోపవరం 2022లో ఆయన అన్ని ఎంక్వైరీ అంతా చేసి నూనె రాజేశ్వరి is right legal heir అని డిక్లేర్ చేసి 4/4/2022 తారీఖున ఆవిడను పట్టాదారుగా డిక్లేర్ చేస్తూ పట్టా పాస్బుక్ కూడా జారీ చేయడం జరిగినది. ఆవిడ పేరు మీద 2 ఎకరాల 54 సెంట్లకు తనను పట్టాదారుగా డిక్లేర్ చేయడం జరిగినది. అయినను అక్కడ ఉండే లోకల్ లీడర్లు, సోకాల్ డిక్లేర్డ్ లోకల్ మేధావులు అని చెప్పుకొని తిరిగే వాళ్ళతో కలిసి ఎంఆర్ఓ గారిని ఒక 45 రోజుల తర్వాత ఆనాడు కలిసి ఆయన మీద ప్రెషర్ పెట్టి, పొలిటికల్ ప్రెషర్ పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఆ రోజున డిస్ప్యూట్ రిజిస్టర్లో పెట్టవలసిందిగా మరియు డిజిటల్ సైన్ తీయవలసిందిగా వాళ్ళు చెప్పడం జరిగినది. ఆ ఎంఆర్ఓ గారు విధిలేని పరిస్థితిలో డిస్ప్యూట్ రిజిస్టర్లో పెట్టడం జరిగినది. తరువాత మేము దానికి అపీలుగా ఆర్డీఓ గారిని కూడా కలవడం జరిగినది. ఆర్డీఓ గారి దగ్గర కూడా మాకు న్యాయం జరగనట్టి ఎడల మేము హానరబుల్ హైకోర్టు అమరావతి ని సంప్రదించడం జరిగినది. మా 2 ఎకరాల 54 సెంట్లు నూనె రాజేశ్వరి స్థలం ఇది జినైనని, మేము ఎవరికి నూనె అంకన్న నుంచి ఇప్పుడు ప్రజెంట్ నూనె రాజేశ్వరి వరకు మేము ఎవరికి విక్రయ దస్తావేజులు చేయలేదని, మేము ఎగ్జిక్యూట్ ఎవరికి చేయలేదు రిజిస్టర్ అని మేము హానరబుల్ హైకోర్టు గారిని సంప్రదించడం జరిగినది. హానరబుల్ హైకోర్టు మా బాధలను, మా గోడును విని మాకు వీళ్ళది ఈ ప్రాపర్టీ వీళ్ళదేను, వీళ్ళ టైటిల్ రైట్ను వీళ్లకు డిస్ప్యూట్ రిజిస్టర్ నుంచి రిమూవ్ చేసి వీళ్ళకు ఆన్లైన్ చేయవలసిందిగా కోరినారు. దాని తరువాత ఒక 10 డేస్ బ్యాక్ మాకు ఈ కోర్టు
నుండి ఇది అంటే మాటలు అంటే ఇప్పుడు ఎట్లా చెప్తా ఉంటారు, ఆ భూమి ఆమెది కాదు అని. ఆ మాటలంతా వద్దు. మా భూమి మాకు కావాలా, మాకు న్యాయం జరగాల. ఇందుకోసమే మేము ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం.
ఇప్పుడు ఈ ప్రాబ్లం ఎన్ని రోజుల నుంచి ఉందండి మీకు?
ఇది మేము గత 4-5 ఇయర్స్గా పోరాడుతున్నాం.
పోరాడుతూనే ఉన్నాం.
4-5 ఇయర్స్ నుంచి.
మేము తిరగని పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ లేదండి. తిరిగి తిరిగి చాలా అలసిపోయాము. ఇంకా తిరిగే ఓపిక కూడా మాకు లేదు సార్, అర్థం చేసుకోండి.
మాకు ఆన్లైన్ చేయడం జరిగినది. నిన్న వీళ్ళందరూ గోపవరం ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి ఎవరైతే సోకాళ్ళు మాది ఈ భూమి అంటా ఉన్నారు వాళ్ళంతా పోయి ఎంఆర్ఓ గారిని భయభ్రాంతులకు గురి చేసి తీయవలసిందిగా, ఆన్లైన్ తీయవలసిందిగా కోరుతూ ఒక ప్రముఖ పత్రికలో అసత్య ప్రచారాలు చేయడం మొదలెట్టినారు. నేను ఆ పత్రికను కూడా కోరడం ఒకటే, ఫ్యాక్ట్స్ రెండు వైపులా విని.